రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్లో చేసిన వ్యాఖ్యలను ఖండించారు. ఆదివారం భూపాలపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ యువజన సంఘం మరియు టీఎస్ఎన్ఆర్పీఎస్ నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్లో ప్రతిపక్ష ఎంపీలను ఉద్దేశించి పార్లమెంట్లో అంబేద్కర్ అంబేద్కర్ అని పదే పదే ప్రస్తావించడం కంటే అందుకు బదులుగా ఏదైనా దేవుణ్ణి స్మరించుకుంటే స్వర్గం దొరుకుతుందని మాట్లాడడం దేశ ప్రతిష్టకు మంచిది కాదని అన్నారు. వెంటనే వారి అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని అన్నారు.
జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి వారికి నివాళ వారికి క్షమా అది స్మరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ విషయం ఏంటంటే,
ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో అంబేద్కర్ గారికి పూలదండ వేసి ఘనంగా అంబేద్కర్ గారిని మరి స్మరించుకోవడం జరిగింది. మరి ఈ మొన్న మొన్న మరి దేశ కేంద్ర మంత్రి మరి అమిత్ షా గారు అంబేద్కర్ గారి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వాక్యాలు ఏవైతే ఉన్నాయో మరి మర్యాద పూర్వకంగా మరి వాటిని వెనుకకు తీసుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పనేసి ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అమిత్ షా గారు, నీకు ఒకటే గుర్తు చేస్తున్నాం, డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన అంబేద్కర్ పుణ్యం వల్లనే నువ్వు ఈ రోజు ఈ స్థానంలో ఉన్నావని చెప్పని మర్చిపోయి అహంకార పూరితంగా అధికారంలో ఉన్నావని చెప్పనేసి మాట్లాడుతూనే ఉన్నావు. ఖబర్దార్ అమిత్ షా, నీవు మేము ఎక్కడ నువ్వు వెంటనే మరి రాజీనామా చేయాలి, నీకున్నటువంటి మంత్రి పదవికి రాజీనామా చేయాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై మాదిగా, జై జై మాదిగా.
ఈరోజు అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో మొన్న పార్లమెంటు సాక్షిగా మన హోంశాఖ మినిస్టరు అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యల విషయంలో ఈరోజు నిరసన కార్యక్రమము తెలియజేయడం జరుగుతుంది. అమిత్ షా గారు, మీరు ఏ దేవ్ అంటే దేవుణ్ణి తలవాలని అంటున్నారు, దేవుడు కాదు, ఏ గ్రంథం మీద మీరు ప్రమాణం చేసి మీరు ఆ సీట్లో కూర్చున్నారనేది మర్చిపోయారు. మీరు ఆ మర్చిపోయిన దాన్ని మళ్ళొకసారి మేము మీకు మేము గుర్తు చేస్తున్నాం. భారత రాజ్యాంగం మీద మీరు ప్రమాణం చేసి ఆ సీట్లో కూర్చున్నారు, దాన్ని మీరు మర్చిపోవద్దు. దేవుడు, దయ్యము, ఆ తర్వాత ఇలాంటి విషయాలను ఈ భారతదేశంలో ప్రస్తావించడానికి ఆస్కారం లేకుండా మహోన్నతమైన వ్యక్తి మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లిఖితపూర్వకంగా రచించిన రాజ్యాంగంలో మాకు ఆ ఇచ్చిన హక్కులను అందరికీ, ప్రతి ఒక్క మనిషికి కూడా, పుట్టిన వ్యక్తి కానుండి చనిపోయే వ్యక్తి వరకు ప్రతి ఒక్కరికి కూడా హక్కులు ఇవ్వడం జరిగింది. ఆ విషయాన్ని మీరు మర్చిపోవద్దని ఈ ఈ ఈ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ను విమర్శించడం మీకు తగదు. మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ విషయంలో మీరు ఏ పాటి వారు కారు. ఆయన ప్రపంచ మేధావి. మీరు ఏం చదువుకున్నారో మాకు తెలియదు, కానీ మీ యొక్క విజ్ఞతకు మేము ఆ మీ చదివిన చదువుకు, ఆ రాజ్ పార్లమెంట్లో చేసిన వాక్యాలకు మీరు మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖబర్దార్గా మాట్లా ఖబర్దార్ అమిత్ షా గారని ఈ నిరసన కార్యక్రమం సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీరు మీ యొక్క వాక్యాలను వెనుక వెనుకకు వాపసు తీసుకొని ఖచ్చితంగా పార్లమెంట్ అదే పార్లమెంటు సాక్షిగా మీరు ఆ క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం.